Welcome to GN Raju Tech Solution channel. నేను మీ గోవిందు నాగరాజు. లీప్ యాప్లో స్టూడెంట్ లాగిన్లో GREEN PASSPORT అనేటువంటి ఒక మాడ్యూల్ని యాడ్ చేయడం జరిగింది. ఈ మాడ్యూల్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, పాఠశాలలో మొక్కలు నాటడానికి విద్యార్థులు ఈ మాడ్యూల్ ద్వారా వారికి ఎన్ని మొక్కలు అవసరమో ఇండెంట్ను raise చేయవలసి ఉంటుంది. ఈ వీడియోలో విద్యార్థులు ఏ విధంగా లాగిన్ అవ్వాలి, వారికి అవసరమైన మొక్కలు ఇండెంట్ని ఎలా సబ్మిట్ చేయాలో చూద్దాం. ముందుగా లీప్ యాప్ని ఓపెన్ చేసిన వెంటనే మనకి ఈ విధంగా కనిపిస్తుంది. విద్యార్థులు వారి యొక్క పేరెంట్స్ మొబైల్ ద్వారా కానీ, లేకుంటే వారి యొక్క ఉపాధ్యాయుల యొక్క మొబైల్ ద్వారా కానీ లీప్ యాప్లో లాగిన్ అవ్వాల్సి ఉంటుంది. యాప్ని ఓపెన్ చేసిన వెంటనే మనకి ఈ విధంగా రావడం జరుగుతుంది. ఇక్కడ విద్యార్థి లాగిన్ అవ్వాలి కాబట్టి స్టూడెంట్ ఆప్షన్ పైన క్లిక్ చేయాలి. ఇలా క్లిక్ చేసిన వెంటనే ఇక్కడ అపార్ ఐడి లేదా పెన్ ఐడిని ఎంటర్ చేయవలసి ఉంటుంది. ఆ విద్యార్థి యొక్క అపార్ ఐడి లేదా పెన్ ఐడిని ఇక్కడ ఎంటర్ చేయాలి. తర్వాత డేట్ ఆఫ్ బర్త్ని, ఆ విద్యార్థి యొక్క డేట్ ఆఫ్ బర్త్ని ఎంటర్ చేయాలి. సో తర్వాత ఇక్కడ క్యాప్చా దగ్గర ఒక ప్రాబ్లం అనేటువంటిది ఇవ్వడం జరిగింది. ఆ ప్రాబ్లంకి సొల్యూషన్ని అంటే ఆన్సర్ని ఇక్కడ ఎంటర్ చేయవలసి ఉంటుంది. 6 × 5 30. సో ఈ విధంగా ప్రతిసారి క్యాప్చాగా ఒక ప్రాబ్లం ఇవ్వడం జరుగుతుంది. అది ఎంటర్ చేయాలి. ఎంటర్ చేసిన తర్వాత లాగిన్ పైన క్లిక్ చేయాలి. ఇలా లాగిన్ పైన క్లిక్ చేసిన వెంటనే మనకు లాగిన్ పేజ్ ఈ విధంగా ఓపెన్ కావడం జరుగుతుంది. ఇక్కడ మనకు కొన్ని రకాల మాడ్యూల్స్ అనేటువంటివి కనపడుతున్నాయి. ఇక్కడ చివర GREEN PASSPORT అనేటువంటి మాడ్యూల్ కనిపిస్తూ ఉంది. సో ఈ GREEN PASSPORT మాడ్యూల్ని సెలెక్ట్ చేయాలి. ఇలా సెలెక్ట్ చేసిన వెంటనే మనకు మళ్ళీ 2 ఆప్షన్స్ రావడం జరిగింది. My plant enrolment, my plant అని చెప్పి my plant ఎన్రోల్మెంట్ని సెలెక్ట్ చేయాలి. ఇలా సెలెక్ట్ చేసినప్పుడు are you willing to plant అని చెప్పి ఎస్ఆర్ను అడుగుతుంది. ఎస్ను సెలెక్ట్ చేయాలి. నెక్స్ట్ how many plants అని చెప్పి అడగడం జరుగుతుంది. సో ఇక్కడ మనము క్లిక్ చేసినట్లయితే మనకు ఒక విద్యార్థి గరిష్టంగా 3 మొక్కల వరకు ఎంపిక చేసుకోవచ్చు. ఇలా మొక్కల్ని ఎంపిక చేసుకున్న తర్వాత సబ్మిట్ పైన క్లిక్ చేయవలసి ఉంటుంది. ఇలా క్లిక్ చేసినట్లయితే సబ్మిటెడ్ సక్సెస్ఫుల్లీ అని చెప్పి రావడం జరుగుతుంది. సో ఈ విధంగా విద్యార్థులు వారి లాగిన్ ద్వారా వారికి అవసరమైనటువంటి మొక్కల్ని ఇండెంట్గా raise చేయవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మరియు షేర్ చేయండి. Thank you.